నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణ ఇరవై మూడవ వార్డు నందు వార్డు కౌన్సిలర్ తాండవ కళావతి అధ్యక్షతన జరిగిన జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలకు చేదు అనుభవం ఎదురయ్యింది. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న సివిల్ సప్లై సమస్యలు పరిష్కారానికి భారీ సంఖ్యలో ప్రజలు జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే మెప్మా, శిశు సంక్షేమ, మున్సిపల్ శాఖల అధికారులు హాజరైన ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు తెలియజేశారు. రెవెన్యూ అధికారులు ఈ కార్యక్రమానికి డుమ్మా కొట్టడంలో ప్రజల సమస్యలు సమస్యలుగానే మిగిలిపోతాయి అనడంలో అతిశయోక్తి లేదు. ఈ దశలో ఇరవై మూడవ వార్డు జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు రాజారెడ్డి మరియు టీడీపీ పార్టీ నాయకుల మధ్య వాదోపవాదనలు జరిగాయి. ఇలా అయితే మా సమస్యలు ఎప్పటికి తెల్లారుతాయో అంటున్నారు స్థానిక ప్రజలు.
అప్లికేషన్ ఇచ్చుకుంటే అప్లికేషన్ ఇచ్చుకోండి. మార్చి తర్వాత మీకు అప్రూవ్ చేసి ఏర్పాటు చేయిస్తారు.
ఆ అమ్మాయికి తంబు ఇంకా యాక్సెప్ట్ కాలేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ లేదు, ఎంఆర్ఓ ఆఫీస్ కంప్లైంట్ చేసుకున్నాం.
కంప్లైంట్ చేశాం. అందుకోసం ఈరోజు జన్మభూమి కార్యక్రమానికి వాళ్ళు వస్తారని వాళ్ళు అడగతాం.
రెవెన్యూ డిపార్ట్మెంట్ రాలా.
మేము వచ్చింది
రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు రాలేదండి ఈ కార్యక్రమానికి, వాళ్ళు ఆబ్సెంట్ అయ్యారు.
రావాలి కదండి, రావాలి కదా. ఎందుకంటే విలేజ్లో దానికి సంబంధించినటువంటి అధికారులు రాకపోతే బాయ్కట్ చేస్తున్నారు. కానీ మేము ఇక్కడ బాయ్కట్ చేయడానికి రాలా. కారణం ఏంటంటే మా సమస్యలు తీరాలా, తీరాలంటే అధికారులు రావాలా, పిలిపించాల్సినటువంటి బాధ్యత అయితే మీకుంది హండ్రెడ్ పర్సెంట్. అట్లా కాదమ్మా, ఇప్పుడు మా సమస్యలు ఎవరు తీర్చాలా?
డి గారు
మీరు తీరుస్తారా? Your responsibility.
Sir ఒక్క నిమిషం.
మీరు చెప్పారు, మీరు చెప్పారు బాగానే ఉంది, తంబడలేదు.
ప్రాబ్లం, టెక్నిక్ ప్రాబ్లం ఉంటుంది.
కానీ ఈ వార్డులో ఉండే ప్రజలు ఏం తినాలా ఈ మూడు నెలలు చెప్పండి?
దానికోసం ఉండు, దానికోసం ఒక దానికో
మీరేం తినాలా? దానికోసం మీరేం చేయాలంటే ఇంకో డీలర్కి ఇన్ఛార్జ్ ఇచ్చి అక్కడ నీ షాప్ నడిపించాల్సినటువంటి బాధ్యత అయితే మీకు ఉంది.
అందుకు అందుకనే ఒక పాపను పెట్టాము.
ఎందుకు నడిపలేకపోయారు?
ఆ పాప వచ్చేదాకా వెయిట్ చేయాలా.
కూల్గా మాట్లాడు, కూల్గా సమాధానం చెప్తాం.
నాకైతే మైక్ లేదు, మైక్ లేదా, మైక్ లేదు,
ఉండు ఉండు ఉండు
చెప్పేదండి, కూల్గా అడగండి, కూల్గా సమాధానం చెప్తాం.
మైక్ లేదు, మైక్ లేదు. మైక్ ఉంటే
ఉండండి, చెప్తాను ఉండండి,
రాజా, ఆ పాపను పెట్టాము.
అతను వాయిస్
నేను రీజన్ చెప్తాను.
ఆ పాప వస్తా ఉంది, వచ్చేదాకా వెయిట్ చేయాలా.
ఉండు అన్న, నేను రీజన్ చెప్తాను వినండి. వాడు ఓరుకుంట రవి రాజశేఖర్ అనే అతను వెళ్ళిపోయాడు అప్పుల పాలు చేసి. తర్వాత రెండు నెలలు ఎవరు రాలా, అందరు వార్డు అడుక్కున్నా ఎవరో ఒకరు ఏంటమ్మా అని. ఇప్పుడు ఎనిమిదో నెంబర్ షాప్ అమ్మాయి కూడా రిజైన్ చేసింది, నా వల్ల కాదు నేను చేయలేనని. మళ్ళీ ఎనిమిదో నెంబర్ షాప్ అమ్మాయిని నేను అడుక్కొని తీసుకొచ్చి పెట్టా. ఏడో నెంబర్కి పూలంగడ వాళ్ళ అమ్మాయిని పెట్టా. నెల రోజుల నుంచి తిరుగుతున్నా నేను ఎంఆర్ఓ చుట్టూ.
మనకు తప్పదు కదా, అది
చెప్పేది వినండి, చెప్పిన తర్వాత మాట్లాడండి.
మనమన్నా ఇయ్యాలా.
నెల రోజులు ఉండు, నెల రోజుల నుండి నేను తిరుగుతున్నా.
ఇప్పుడు మనమన్నా అధికారులు కూర్చోబెట్టుకొని ఏపించాల్సిన బాధ్యత అయితే ఏపించాల్సిన.
చెప్పే నేను చెప్పింది వినండి మళ్ళీ.
రాజా రాజా మాన్యువల్స్ పోయింది, ఇప్పుడు టెక్నిక్ ప్రాబ్లం.
ఏమన్నా
మాన్యువల్స్ వేసేటట్టుగా ఉంటే ఏదైనా వేయచ్చు. ఇప్పుడు నువ్వు వేసే అంటే వేసేదానికి హక్కు లేదు, ఎందుకంటే మాన్యువల్స్ ఉండేది వేరే. టెక్నికల్ ప్రాబ్లం అంటే తొంభై వేయాల.
వస్తుంది ఒకటి.
రేషను కావాలంటే ప్రతి ఒక్క దగ్గర ఎక్కడైనా తీసుకోవచ్చు, అక్కడే తీసుకునేదానికి.
అయ్యా ఇప్పుడు నువ్వు పోతావు బాగానే ఉంది, కానీ ముసలోళ్ళు ఇటువంటి వాళ్ళు పోవాలంటే అడిగిపోతారు చెప్పండి. తోలు మెట్టు కూడా పోయారు, తోలు మెట్టు కూడా పోయేసుకొచ్చుకున్నారు.
నేను కూడా ఇచ్చిన, నేను కూడా ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఇచ్చిన.
రాజా
మనం ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు వార్డుల్లో
నాకు కూడా ఇస్తానంటారు, కానీ వాంటెడ్ పేదోళ్ళకి.
రాజా ఉండమ్మా రాజా
చూడండి ఇటువంటి వాళ్ళు వికలాంగులంతా ఇటువంటి పరిస్థితులు ఎక్కడ ఉంటే చెప్పండి.
రాజా మాన్యువల్స్ అయితే నువ్వు చెప్పినట్టు ఎవరో నువ్వేసేస్తావు, ఇంకొకటి వేస్తాడు, ఇంకొకటి వేస్తాడు. మాన్యువల్స్ కాదు, Technical problem.
అన్నీ వచ్చినాయి.
Ravi కొడుకుని ఎందుకు సస్పెండ్ చేశారు?
సస్పెండ్ చేయలేదు, తప్పుడు ప్రచారం చేయొద్దు. వాడు అప్పుల పాలు వెళ్ళిపోయాడు. మీరు తప్పుడు ప్రచారం ఏం చేస్తున్నారంటే సస్పెండ్ చేశారు అంటున్నారు. వాడు ఇక్కడికి వస్తే తెలుస్తుంది.
కోరుకుంటు రవిది, కోరుకుంటు
పార్టీకి దానికి పార్టీకి డీలర్కి సంబంధం లేదు.
ఓరుగుంట రవే, ఓరుగుంట రవేదే ఇది.
కోరుకుంటు రవిది అదే కదా.
చెప్పేది
అది అయినప్పుడు వెంటనే మీరు స్పందించి పక్కన నుంచి మీరు స్పందించాలా. కానీ దగ్గర దగ్గర అతను సస్పెండ్ అయిపోతే
పక్క నెల నుంచి పక్క నెల నుంచి ఇస్తున్నారు. ఇదిగో వచ్చేసింది, వచ్చేసింది.
నువ్వు ఎన్నిసార్లు అమ్మా, నువ్వు ఎన్నిసార్లు నెల్లూరు వెళ్ళావు,
ఇప్పుడు నువ్వు అడిగిందంతా ఫెయిల్ అయిపోయింది.
అయ్యా మా కడుపులు మీ మాటలతో మాకు నిండవు.
ఎంఆర్ ఆఫీస్ చుట్టూ ఎన్ని తిరిగావు?
కడుపు కాదు, టెక్నికల్ ప్రాబ్లం ఉన్నది.
మీ మాట మాటలతో మా కడుపులు నిండాలంటే ఏ
అంతకుముందు ఎట్టేస్తున్నారంటే రెండు వందల రూపాయలు పోస్టాట్లో కూర్చొని రాయేస్తున్నారు.
స్పందించండి అని అడుగుతున్నాం.
ఇప్పుడు టెక్నికల్ ప్రాబ్లం.
పెట్టారు కాబట్టి మేము ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాం. ఎంఆర్ఓ గారిని అందరితో మాట్లాడాం. మాట్లాడిన తర్వాత ఆయన స్పందించకుండా ఉంటే ఈ జన్మభూమి కార్యక్రమంలో అడుగుతున్నాం.
అమ్మా ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినాక దొంగతనాలు లేకుండా భూస్తాట్లో అక్కడ పోయి బ్రిడ్జిల మీద కూర్చొని రాజేసే వాళ్ళు పెన్షన్లు. ఇప్పుడు టెక్నిక్ ప్రాబ్లం ప్రతి ఒక్కరు తొంభై ఏళ్ళ లేదని నేను చెప్పేది నిజమా కాదా?
పక్క వాటిలో
కాబట్టి ఇక్కడ కూడా రేషన్ కార్డు సస్పెండ్ చేశారన్నారు.
పక్క వాటిలో మాట్లాడిస్తా, పెన్షన్కి మాట్లాడిస్తా, నేను అక్కడ మాట్లాడిస్తా.
సస్పెండ్ కాదమ్మా, ఇతను ఆరోపణ తప్పు. సస్పెండ్ చేయాల, అప్పుల పాలై వెళ్ళిపోయాడు.
అయ్యా నేను జన్మభూమిని ఒక ఫస్ట్ టైం
కరెక్టే, నువ్వు అడిగిన తప్పుడు తప్పుడు కార్యక్రమం, తప్పుడు తప్పుడు కార్యక్రమం.
పక్క వాటిలో మాట్లాడిస్తా,
ఇప్పుడు ఈ వార్తకు వచ్చావు, ఇప్పుడు ఈ వార్తకు వచ్చావు, ఈ వార్త మాట్లాడుతున్నావు అంతవరకే.
అక్కడ మాట్లాడిస్తా తప్పులు. రేషన్ షాప్ ఈ వాటిది, రేషన్ షాప్ ఈ వాటిది, రేషన్ షాప్ ఈ వాటిది,
ఇప్పుడు ఈ వార్డులో మాట్లాడుతున్నావు, ఈ వార్డులో చెప్పు, మేము దానికి మేము ఇస్తున్నాం.
రేషన్ షాప్ ఈ వాటిది అడిగేది, ఈ వాటి రేషన్ షాప్
అన్నా
నేను చెప్పింది ఏంటి?
ఈ వాటిది అడిగేది.
అదో వచ్చింది, ఇదిగో వచ్చి నాలుగు సార్లు నాలుగు సార్లు ఇదిగో ఇదిగో చెప్తున్నా.
గత మూడు నెలలు ఇప్పుడు వచ్చాను. ఈ మూడు నెలలు నువ్వేం తింటావు? నువ్వేం తింటావు చెప్పు.
రాజన్న ప్రతి ఒక్కరికి బియ్యము చెప్పేది ప్రతి ఒక్కరికి బియ్యం వేశారు.
పేద ప్రజల పరిస్థితి ఏంది? దానికి మాదే బాధ్యత, మాది కాదు. జన్మభూమి అంటే ప్రభుత్వం ఇది. ప్రభుత్వ తీరు పనిచేసేదానికి మేము ఎంఆర్ఓ గారు చుట్టారు. అడిగాం అడిగాను ఇప్పుడు అడుగు, నిన్ను అడగాల్సిన అవసరం నాకు లేదు.
నువ్వు నువ్వు అడిగేదానికి నువ్వు అడేదా నువ్వు అడిగేదానికి
అధికారుల దగ్గరే గట్టిగా నిలయాలు వచ్చింది.
అటు నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. అట్లా నువ్వు చెప్పేది నువ్వు ఎట్లా చెప్పేది?
ఎవరికి మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు అయ్యా నాకు.
అవును అవును, అదే చెప్తా.
ఎం అదే ఎంఆర్ఓ గారు ఇంకెవరు?
ఇదో ఇదిగో ఇదిగో
నువ్వు ఇప్పుడు నువ్వు ఇస్తావా? నిన్ను అడుగుతావు, నువ్వు ఇస్తావా?
రా రా,
ఇదిగో
ఇస్తారా? మా వార్డు మా వార్డులో తెచ్చేయ్యా, మా వార్డులో తెచ్చేయి, మా వార్డులో తెచ్చేయి.
ఎంత మందికైనా నేను ఇస్తానని చెప్తున్నాను కదా అన్నా.
నీ దగ్గరికి వస్తారు అడిగి.
ఎవరికి పంపి
మా వార్డులో నీ దగ్గరికి ఎట్లా వస్తారు? రేషన్ షాప్ ఎక్కడిది?
ఇక్కడికే ఏడా ఇస్తామంటున్నా కదా, పిలిపించు.
ఇక్కడికి తెచ్చే, ఏడు తెచ్చేయి. నేను అదే అడిగేది.
అన్నా ఎవరినన్నా పిలిపించు, నేనే
రాజా
నేనే నేనే ఉండా.
ఇప్పిస్తా.
రాజా రాజా
రా నీకేం కావాలి ఇస్తారా?
రాజన్న
నీకేం కావాలి?
రాజా
ఇప్పుడు
ఏదో మాట్లాడాలని మాట్లాడగా రాజన్న.
ఇప్పుడు
మాట్లాడాలి కాదు, కావాలంటే కనుక్కో. ఇగో ఇప్పుడు ఏడు చెప్పారు, ఏడు చెప్పారు లేడీస్ ఎంతమంది ఈ మాసానికి మాకు మూడు నెలల నుంచి బియ్యం రావడం లేదని. మీరు ఏ మాట అడగండి. మూడు నెలల క్రితం ఎంఆర్ హౌస్కి ఎన్ని పోయినాను.
రాజన్న రాజన్న మీరు ప్రజానాయకులు, ఎన్నో సమస్యలు డీల్ చేస్తారు.
వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయినా
ఇంత ముందులో మీరు మీరు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా నేను వచ్చాను.
కాదమ్మా, ఇప్పుడు నేను చెప్పేది వినండి.
కాస్త ఆలోచించి, మంచి మనసుతో ఆలోచించు, మంచి మనసుతో చూడు.
చిన్నప్పటి నుంచి నువ్వు అంతేనయ్యా, నీకన్నానా? ఈ రోజు తెలుగు ఏదో మాట్లాడి వచ్చాను, నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు అది.
మంచి జరిగిన పనులే ఎక్కువ ఉన్నాయి. అన్నగారు
ఇగో ఆరోగ్యశ్రీ కార్డు గురించి ఈ రోజు ఎక్కడున్నది, ఏంది పరిస్థితి అనేది చెప్పొచ్చు.
హలో హలో, ఏం పేరు రాజా? హలో హలో, ఇదండి.
ఆలోచించన్న.
హలో, ఏం పేరు?
ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ రెండు వందల యాభై మీటు పట్టాలు ఇవ్వడానికి వాళ్ళు ప్రిపేర్ లో లేట్ అయిన కారణంగా కొన్ని దగ్గర రాలేకుండా ఉన్నారు ఎంఆర్ఓ డిపార్ట్మెంట్స్ వాళ్ళు.
ఇదండి ఇదండి. హలో,
వాళ్ళు వచ్చినాక రాజన్న గారి సమస్యని పరిష్కరిస్తాము. మేము దగ్గరుండి ఎంఆర్ఓతో మాట్లాడి పరిష్కరిస్తాము.
ఇదో కూర్చోండి, వస్తారు, విఆర్ఓ వస్తారు, వస్తారు, కూర్చోండి.
అది కరెక్ట్, అది కరెక్ట్. నేనైతే ఉంటాయండి.
కూర్చోండి కూర్చోండి.
రావాలి, వాళ్ళు కూడా రావాలా?
ఎవరు నువ్వు పిలుచుకోవచ్చు, నాకు అవసరం లేదు.
తప్పందా రెవెన్యూ వాళ్ళదే.
నువ్వు కదా ఇక్కడికి వచ్చింది, పిలుచుకొచ్చుకో. నేను కాదు, నేను పోయి తిరిగా.
ఫోన్ చేసిన వస్తారా? వస్తారు.